ఏ బాక్స్ ఏంటి అమ్మ ఎంత ఉంది ఇది?
అంతేలే. Start start start.
భయ్యా మనకి రీసెంట్‌గా ఒక సో, ప్రెగ్నెంట్ అయిన ఒక అమ్మాయిని చంపేయడం జరిగింది. ఆ ఇష్యూ పెద్దగా అంటే స్ప్రెడ్ అవుతుంది. దానికి ఏమని సో, కామన్ మ్యాన్‌గా మీరు ఏమంటారు దానికి?
నిజంగా భయ్య, ఇది ఎంత దారుణం, ఎంత ఘోరం అంటే, ఒక కడుపుతో ఉన్న ఆడ మనిషిని, పైగా ఆయన సొంత భార్యని అతను రంపంతో కోసి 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 చంపడం, అబ్బా అది దారుణం భయ్య, అన్యాయం భయ్య. నిజంగా ఇది టీవీలో చూసినప్పుడు సోషల్ మీడియాలో చూసినప్పుడు ఇది ఏడుపు వచ్చేస్తుంది ఇంకా. ఎందుకంటే ఆడ మనిషిని మనం అసలు ఆడ మనుషుల్ని మనం కొట్టం, అసలు ఎవరిని మనం. అలాంటిది ఒక ఆడ మనిషిని నువ్వు అట్ట కోసి బా చిత్రహింసలు చేసి చంపి కడుపుతో ఉన్న ఆమెను పాపం అలా చేయడం ఎంత దారుణం భయ్య. నిన్ను కనింది కూడా ఒక ఆడ మనిషే. ఒకవేళ ఆమె ఎన్ని తప్పులు చేసినా కూడా కడుపుతో ఉన్నామని ఏమీ అనద్దు. ఒకవేళ ఆమెకి నీ మీద ప్రేమ లేకపోయినా, నీ మీద ఇష్టం లేకపోయినా కూడా కడుపుతో ఉన్నామని గౌరవ గౌరవించాలన్నమాట. అంటే కడుపుతో ఉన్నామని మనం దేవతలా చూడాలి. కడుపుతో ఉన్నాం అందుకనే సేమంతం చేస్తారు, దేవతలాగా పూజిస్తారు, పూజించి చేస్తారు. ఆయనకి దేనికి? స్త్రీలని మనం గౌరవ స్త్రీలని మనం గౌరవిస్తేనే మనకు ముందు ముందు తరాలకి ఇంకా స్త్రీలు అనేవాళ్ళు దేవతలు అవుతారు. ఈ మాదిరిగా చంపేస్తే, కడుపుతో ఉన్నామని కూడా చంపేస్తే ఎంత దారుణం అంటే అసలు చెప్పాలంటే చాలా బాధేస్తుంది. అసలు కరెక్టే కాదు ఇది. అలాంటి అతన్ని ఖచ్చితంగా అతను శిక్షించాలి, అతను జైల్లో పెట్టాలి. అతను జైల్లో పెట్టి కూడా చిత్రహింస చేయాలి. అతనికి ఆ బాధ తెలిసేట్టు చేస్తే అతనికి అర్థం అవుతుంది.
అంటే
అతనికి ఒకేసారి ఉరిశిక్ష చంపేస్తే అతను మారడు, ఎందుకంటే ప్రాణం పోతుంది టక్కన. కానీ అతను చిత్రహింసలు పెట్టారంటే మాత్రం పోలీసులు ప్రతిరోజు థర్డ్ డిగ్రీ అని చిత్రహింసలు చేయాలి, అప్పుడే ఆయనకు అర్థం అవుతుంది ఆ బాధ. అతన్ని చూసి ఇంకో పది మంది మారతారు అనమాట. కాబట్టి నిజంగా అతను అసలు అతనికి అతని దగ్గర డబ్బులు కూడా లేవట. అతని దగ్గర ఇన్ని లేకపోయినా అతని మైండ్ అలా ఎందుకు మారిపోయింది అంటే, ఎందుకు మారిపోయిందో ఏమో. అతను తాగుబోతాడా లేదా గంజాయి తాగుతాడా? కొంతమంది చిన్న చిన్న పిల్లలే ఇక్కడ గంజాయి తాగేస్తారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలే డ్రగ్స్ పీలుస్తారు, గంజాయి తాగుతారు. ఆ మత్తు పదార్థాలు బానిస చేసుకుంటాడు అతను మ్యాక్సిమం. లేకపోతే ఒక మనిషి ఇలా మైండ్ సెట్ ఇలా ఎందుకు మారుతుంది చెప్పండి? కడుపుతో ఉన్నామని కడుపుతో ఉన్న మనిషిని కొయ్యడం, చంపడం అది కరెక్టే కాదు. అది అది ఎందుకంటే అతని మైండ్ ఏదో ప్రాబ్లం అనుకుంటుంది, అతను సైకోనో మైండ్ మెంటలో.
అంటే ఆస్తి కోసం ఏమైనా చేశారనిపిస్తోందా ఏమన్నా?
లాస్ట్లో
ఆస్తి కోసం ఏమైనా చేసినట్టు అనిపిస్తుందా?
అదే ఆస్తి లేదు కదా, అమ్మాయికి అయితే ఆస్తి ఉంది కదా, అతనికి అర్థమైంది కదా అంత క్లారిటీగా.
అంటే అమ్మాయి సైడ్ నుంచి
అమ్మాయిని చంపేస్తే అయితే రాదు కదా ఆస్తి, బతుకుంటేనే ఆస్తి వస్తుంది. ఇంకా అతని దగ్గర కూడా లేదేం ఆస్తి. అతను ఎందుకు చేసాడో ఇంకా అతనికి అర్థం అవ్వలేదు. చాలా బాధాకరం నిజంగా ఇది. ఎంత దారుణం అంటే కడుపుతో ఉన్నామని ఇలా చేయడం అసలు అన్యాయం, దారుణం. ఒకవేళ ఆమె ఆమె మీద ఆమెకు ప్రేమ లేకపోయినా డౌట్లు ఉన్నా కూడా కడుపుతో ఉన్నంతసేపు నువ్వు ఏమి అనకుండా నువ్వు సైలెంట్గా ఉండాల్సిందే నువ్వు అంతే.
ఇప్పుడు ఒకవేళ
పిల్లలు పుట్టే తర్వాత ఏదో కొద్ది రోజుల తర్వాత బాగైన తర్వాత ఏమన్నా చేసుకో, ఏమన్నా అను. కడుపుతో ఉన్నాను పట్టుకొని చంపడం కొయ్యడం అదే గంజాయి తాగాడా, మందు తాగాడా? ఒకవేళ మందు గంజాయి సిగరెట్లు తాగినా కూడా మైండ్కి ఏమో పోద్దంట ఏమో, అతను ఎక్కువ ఎక్కువ తాగుంటాడేమో, అది ఏమైందో, లేదా అతను ఫిక్స్ అయిపోయాడేమో, తాగి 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 ఇంకా చంపేసిందేమో, ఈ బతుకు వేస్ట్ అనుకుంటాడేమో, డౌట్లు అనమాట. అంటే మనకు దక్కంది ఎవరు దక్కకూడదని బాధ, అందరికి అదే బాధ కదా ఈ రోజుల్లో. ఆడవాళ్ళు కాస్త మనతో మనల్ని ప్రేమించిన అమ్మాయి అయినా, మనం ఎవరైనా అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటే ఏంటంటే మనకే దక్కాలి, ఎవరు దక్కకూడదు.
హ్మ్.
కానీ మనం మాత్రం పది మంది అమ్మాయిలు చేరవచ్చు, పది మంది అమ్మాయిలు చూడొచ్చు, పది మందిని ప్రేమించవచ్చు. ఆడ మనిషి ఏం పాపం పది మందిని ప్రేమించకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, అసలు అన్యాయం దారుణం అది. ఎందుకంటే మనం కరెక్ట్గా ఉండాలి, మనం కరెక్ట్గా ఉండాలి. మనం కరెక్ట్గా లేకుండా మనం పది మందితో తిరిగి పది మంది అమ్మాయిలు ప్రేమించి మనం పెళ్లి చేసుకున్న అమ్మాయి మాత్రం ఎవరు చూడకూడదు, పరాయి మగాడితో మాట్లాడకూడదు, కరెక్ట్ కాదు ఇది. నువ్వు ఏ రోజైతే పది మంది చూడకుండా ఉంటావో అప్పుడే నీ భార్య, నీ పెళ్ళం, నీ లవర్ కూడా మానేస్తుంది. అంతేగాని నువ్వు పది మందిని ప్రేమించి పెళ్ళైనా కూడా నువ్వు ఇంకొక అమ్మాయి ప్రేమించి ట్రై చేసి ఏదో ఒక అమ్మాయి కాడికి పోయి నువ్వు ఎంజాయ్ చేస్తే మరి నీ భార్య ఆ ఆడపోవాలి పాపం, ఆమె కరెక్ట్గా ఉండాలంటే ఏమన్నా న్యాయం చెప్పండి, అన్యాయం అండి ఇదే. అబ్బా ఎంత దారుణం అంటే నిజంగా మనోడు జోకులు వేస్తున్నాడు, అందుకని నాకు వస్తుంది కాదు నవ్వు రావటం నాకు చాలా బాధ వేస్తుంది నాకు. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఎంత బాధపడ్డా కూడా ఇప్పుడు మనం ఆడికి వెళ్ళి మాట్లాడామంటే వాళ్ళు ఏమంటారు, ఎవడరు నువ్వు, నీకే సంబంధం అంటారు వాళ్ళు, ఎవరు వాళ్ళు వాళ్ళు అంటారు. మన దేశంలో ఏంటంటే కులపిచ్చి మతపిచ్చి విపరీతంగా ఉన్నాయి. పెద్ద పెద్దోళ్ళు కానీ చేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీలో పోయి మనం మాట్లాడలేము, పోరా అంటారు అక్కడి నుంచి. కాబట్టి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమైనా చేస్తారు, లేదా గవర్నమెంట్ కూడా ఉంది. ఒకవేళ ఎవరు లేకపోతే పోతాం, అందరం పోతాం, ఇక్కడ ఉండే వాళ్ళు అందరం పోతాం, మాడతాం పోయి. కానీ వాళ్ళకి అన్ని పిచ్చులు ఉంటే మనం చేయలేము. వాళ్ళు ఎంతసేపు మాది మా వాళ్ళు వచ్చి మాట్లాడతారు మా వాళ్ళే అని. ఇందాక కూడా ఎవరో ఒక అమ్మాయి మాట్లాడింది, నాకు కాస్త క్యాష్ ఫీలింగ్ ఎక్కువ, నాకు మా వాళ్ళని ప్రే మా వాళ్ళని ప్రేమిస్తాను అనుకోవడం. ఇలాంటి వాళ్ళకి మనం ఏమని మాట్లాడదాం చెప్పి, ఇంకా ఏం మాట్లాడాలి, అది కాదు బాధ. ఏమన్నా మాట్లాడితే మా వాళ్ళే మాట్లాడాలి, మా వాళ్ళని ప్రేమించాలి, మా వాళ్ళని పెళ్లి చేసుకుంటామంటే ఇంక ఏమని చెప్పాలి వాళ్ళకి, ఇదే ఇంకా ఇలాంటి పరిస్థితి. అందుకనే ఆడవాళ్ళు ఈ మధ్య అంతా మొగోళ్ళు మగవాళ్ళు చంపేశారు. ఆంటీలు, పెళ్ళైన ఆంటీలు అబ్బాయిని ప్రే అబ్బాయిని ప్రేమించి మొగుడిని బిడ్డని చంపేశారు. దేనికి? ప్రేమ అంటే ఆడవాళ్ళని కులం పేరుతో మతం పేరుతో తొక్కేసి డబ్బులు ఉన్నాయని మనోళ్ళనే పెళ్లి చేసుకో, మనోళ్ళనే ప్రేమించు, వరసైనోడే ప్రేమి, వాడు ఎట్టును కూడా ప్రేమి అంటే అది ఏమైనా న్యాయమా? పాపం మనం బతకరా సావాలా, ఆమె మాత్రం ప్రేమించకూడదా? చాలామంది నేను మాట్లాడే మాట ఇక్కడ బాధ బాధ రావచ్చేమో. దేనికి? వీళ్ళు కాక ఎక్కువ వాళ్ళు ఉంటారు, ఇదే అందరు వీడు మా వాళ్ళు అనేస్తాడు వీడు, ఓరు నాయన నేను బాగోలే ఇంకా. ఎందుకంటే ఎవరు డబ్బు బాగుండేవాళ్ళు కాస్త పెద్ద క్యాస్ట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దాంట్లో అమ్మాయిలు బాగుంటారు, దేనికి బాగా తిని అదే బాగా మంచి మంచి బట్టలు వేసుకుంటారు, రంగు పూసుకొని బాగుంటారు. మా వాళ్ళు అంటారు ఉండరు, మా వాళ్ళు ఏదో సాదా సీదా కూలి పనులు నాలుగు పనులు చేసుకొని పోతుంటారు పాపం. ఆడ అదో ఆ ఆడ ఉంటారు ఆడ ఆ బస్తీలు అందరూ మా వాళ్ళే, అందరూ మా వాళ్ళందరూ అంతే. మనుషుల్లోనే సాటిస్ఫాక్షన్ లేదు భయ, మనుషుల్లోనే సమానత్వం లేదు, అది బాధ.
ప్రస్తుతం ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇలాంటి వ్యక్తులకి ఏమని చెప్తావు ఇప్పుడు?
మనం ఏం చెప్పలేం భయ, అదే కదా. ఏమైనా మాట్లాడితే నువ్వు ఎవడురా నువ్వేం మాట్లాడేది అంటారు వాళ్ళు, అది కదా బాధ. ఎంత మంచిగా మాట్లాడినా కూడా లేదు నీదేంది మాట్లాడేది అంటారు వాళ్ళు, అది బాధ. ఎంత మంచితనంతో ఎంత మాట్లాడినా ఎంత మాట్లాడినా కూడా లేదు నువ్వు మాట్లాడకూడదు అంతే, నువ్వు రాకూడదు అంతే. ఎలా పోయా ఇదే? ఈ సమస్యకి ఎలాంటివే పోయా అంతే. ముందు ముందు ఎలాంటివి పెరగతాయి తప్ప కుల పిచ్చి మత పిచ్చి ఉంటే ముందు ముందు పెరగతాయి అట్ట అంతే. ఆ పెరుక్కుంటానే పోతాయి, తగ్గవు. చూస్తుండు ముందు ముందు ఇంకా క్రైమ్ రేట్లు ఎక్కువ అవుతాయి.
గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోదంటావా అయితే?
గవర్నమెంట్ ఎన్ని చర్యలు తీసుకుని పెరుగుతాయి. మనుషుల మధ్య సమానత్వం లేకపోయినా అది కాదు బాధ. మనుషుల మధ్య సమానత్వం లేదు, టెక్నాలజీ మారిపోయింది. ఇప్పుడు పది సంవత్సరాల క్రితం ఒక లెక్క, అంతకుముందు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇంకో లెక్క, థర్టీ ఇయర్స్ ఇంకో లెక్క, టెన్ ఇయర్స్ ఇంకో లెక్క, లాక్డౌన్ నుంచి ఇంకో లెక్క అనమాట అంత. అంటే టెక్నాలజీ మారింది అందరివి. కుల పిచ్చి మత పిచ్చి అనేవి తగ్గినాయి కాస్త. అంటే మిగతా వాళ్ళు ఇంకెవరన్నా వాళ్ళు ఓట్ల కోసం మార్చాము అట అట మనోళ్ళు మనోళ్ళు అని ఓటేయండి అని. ఎంత ఓ ఓటేసినా కూడా ఆ ఓటేసిన వాళ్ళు కూడా చంపుతారు వాళ్ళు. ఓట్లు చూసుకో నువ్వు కులం పేరుతో మతం పేరుతో నువ్వు ఓట్లు గుద్దినా గెలిచినా అక్కడ కూడా క్రైమ్లు అవుతాయి. దేనికి? ఓడిని ప్రేమించడం ఈయన్ని ప్రేమించడం క్రైమ్లు అవుతాయి అక్కడ కూడా. దేనికి? నువ్వు తొక్కుతా ఉన్నావు అది కాదు పదే పదే నువ్వు తొక్కి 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 బలవంతంగా కాపురం చేయలేరు ఎవరు. కాపురాలు బలవంతంగా చేయలేరు. ఒక మనసుని ఒక మనిషిని బలవంతంగా ప్రేమించలేరు. వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి ప్రేమించుకుంటూ పోతారు అంతే. అది డబ్బుల కోసం కొంతమంది ప్రేమ కోసం ఉంటుంది, కొంతమంది మనిషి మన సెట్ అవుతాడు ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో మొత్తం టెక్నాలజీ మారిపోయింది భయ్యా. లాక్డౌన్ నుంచి లెక్క వేరుగా పోతుంది అంతా. టెక్నాలజీ మారిపోయింది, మనుషులేం పాత రోజులు అనమాట. కాబట్టి పాత రోజులకి కొత్త రోజులకి డిఫరెన్స్ ఉండవు. ఇప్పుడు ముందు ముందు క్రైమ్ రేట్లు చాలా ఎక్కువ అవుతాయి, ఇంకా చాలా దారుణం ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వస్తాయి. దయచేసి మనుషులు మారండి, అన్ని పిచ్చులు పక్కన పెట్టండి. ఆ పిచ్చులు పెట్టుకోవడం వల్ల ఈరోజు ఇక్కడ అయింది. లేకపోతే మనుషులకి ఆధార్ కార్డులు రేషన్ కార్డులు పెట్టారా లేదా చెప్పండి. నిజం చెప్పు, కులం మతం అని పేరు పెట్టారు లేదా? ఆధార్ కార్డులో రేషన్ కార్డులో ఉందా లేదా? ఈడు ఈళ్ళ సంబంధించినోడు, ఈడు ఆ జాతి, ఈడు ఈ జాతుడు. ఎంత దౌర్జన్యం, ఎంత దారుణం చెప్పండి. అది సమానత్వం లేదు కదా ఎక్కడ. అది కదా సమానత్వం ఉంటే అప్పుడు మారుతాయి ఇవన్నీ. ఎంతసేపు మా వాళ్ళే మా వాళ్ళే మా వాళ్ళే చంపినా వాళ్ళోళ్ళే. ఏమో వాడు చెప్పినట్టు సినిమా హీరోలు వాళ్ళోళ్ళే, డాక్టర్లు వాళ్ళోళ్ళే, ఇంజనీర్లు వాళ్ళోళ్ళే, సీఎంలు వాళ్ళే, వరుస పెట్టి ఎమ్మెల్యేలు వాళ్ళే. ఎప్పుడు ఇంకా ఏంది ఇది? ఇంక చంపుకుంటూ పోతారు ఈ మనుషులు. ఇంకా ఆశరే కదా. ఇంకా వీడికేం కడుపు మంట అయిపోయా వీడికి. ఏంది ఈ అమ్మాయి డబ్బు తేలేదని ప్రేమించిందంట, పెళ్లి చేస్తుందంట, సేమ్ కేసు అంటే ఏంది రకరకాలుగా అంటారు, ఏంది అర్థం కావట్లే.
ఏందో అసలు ఏం అర్థం కావట్లేదు. క్రైమ్ అయితే అయింది, ఈ క్రైమే కాదు, చాలా క్రైమ్ రేట్లు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. అంతకుముందు ఆ మధ్య అంత ఆంటీలు ఆడవాళ్ళు చంపారు, మరి ఈ మధ్య మళ్ళీ వీళ్ళే చంపుతారు. కాబట్టి ముందు ముందు కూడా చంపుకుంటానే పోతారట.
హ్మ్.
దయచేసి ఇప్పటికైనా మారండి. దయచేసి మీరు మారినంత వరకు అయితే ఈ క్రైమ్ రేట్ ఆపలేం, అంత మన చేతిలో ఉంది. సరే కానీ చూద్దాం ఎన్ని రోజులు మనుషులు ఇలా పోతారో, ఎన్ని రోజులు అన్నీ అడ్డం పెట్టుకొని పదవులు అనిపిస్తారో చూద్దాం.
Thank you.